తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
మున్సిపల్ సాధారణ సమావేశం ప్రశాంతంగా నిర్వహించిన ఛైర్మన్ మించాల సాంబశివరావు. బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ సాధారణ సమావేశం ప్రశాంతంగా నిర్వహించారు. అజెండాలో పొందుపరిచిన 29 అంశాలలో అన్ని అంశాలు ఆమోదం పొందాయి. జీరో అవర్లో పలువురు కౌన్సిలర్లు గంట సమయం వరకు ఆయా వార్డులలో నెలకొని ఉన్న ప్రజా సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. వీధి దీపాలు, డ్రైనేజీ, శ్మశానాలు వంటి సమస్యలపై ప్రధానంగా చర్చించారు. కౌన్సిల్ సభ్యులు ప్రతిపాదించిన అన్ని సమస్యలపై సావధానంగా విని అన్ని సమస్యలను శాసనసభ్యులు ఎంఎం కొండయ్య దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని మున్సిపల్ ఛైర్మన్ మించాల సాంబశివరావు తెలిపారు. ఈ సమావేశంలో వైస్ ఛైర్మన్ పొత్తూరి వెంకట సుబ్బయ్య, ఉల్లిపాయల సుబ్బయ్య, కౌన్సిలర్లు, కమిషనర్ రషీద్, డిఈ, ఏఈలు, సిబ్బంది పాల్గొన్నారు.
గారికి మీరు ప్రతిరోజు ధన్యవాదాలు చెప్పాల్సి వస్తుంది. Be ready for that.
అధ్యక్ష, వినాయక చవితి
అవసరం ఎంత ఉందండి?
మనకి ముందు ఒక ధన్యవాద తీర్మానం ప్రవేశపెట్టాలి.
ఓకే, ఓకే, నేను కాదనట్లేదు.
మాట్లాడిన తర్వాత ధన్యవాద తీర్మానం ప్రవేశపెట్టరు.
అన్న చెప్తున్నా,
అందుకని
కూర్చోండి ప్రభాకర్ గారు.
గౌరవ చైర్మన్ గారికి, అలాగే మున్సిపల్ స్టాఫ్కి, అలాగే మా తోటి కౌన్సిలర్స్కి, మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈ రోజున అదే జయస్నాన్ గారు ఏమన్నారంటే, వైసీపీ వాళ్ళే అభివృద్ధి చేయకూడదు అనుకున్నారా ఏంటి అనే దాని మీద మాట్లాడారు. మా చైర్మన్ గారు, మన చైర్మన్ గారు 33వ వార్డు గురించి ప్రస్తావించారు. జంగిల్ క్లియర్ అనే దానికి, జంగిల్ క్లియర్ అనే దానికి ప్రస్తావించినప్పుడు అక్కడ టీడీపీ నాయకులు మరి ఉన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ జంగిల్ క్లియర్ చేసిన తర్వాత ఒక వైసీపీ నాయకులు అక్కడ ఏఈ గారికి, కమిషనర్ గారికి కృతజ్ఞతలు చెప్పి మాకు అలాగే ఇక్కడ ఏ వర్క్ జరిగినా చీరాల శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్య గారు, అలాగే చీరాల మున్సిపాలిటీ చైర్మన్ గారు మించాల సాంబశివరావు గారు, వీళ్ళ ప్రోద్బలంతో వర్కులు జరుగుతున్నాయి. అది దానికి నిదర్శనం ఇదిగోండి. ఇక్కడ జగన్ గారు బొమ్మ, తర్వాత వాళ్ళు పెట్టిన వర్క్ డెవలప్మెంట్ కోసం పెట్టింది. అదే మేము చేస్తున్నామని చెబుతున్నాము, దాన్ని మీరు చేయట్లేదు అనే దానికి మేము రుజువులతో సహా చూపిస్తున్నాము. ముద్దులూరు మాలకొండయ్య గారు గెలిచిన కాడ నుంచి ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా చైర్మన్ గారు చెప్పినట్టు అన్ని వార్డుల్లో డెవలప్మెంట్ జరుగుతుంది, జరిగిద్ది. ఇక ముందు ముందు రోజుల్లో ఇంకా బాగా జరిగిద్దని ఈ సభకి వివరిస్తున్నా. Thank you.
ప్రభాకర్ సత్యానంద గారు ముందు లేచారు కాబట్టి ఆయనకే ఆ
సరే, ఒక 20 సంవత్సరాల క్రితం డ్రైనేజీ కావాలంటే డ్రైనేజ్ ఎట్లా గట్టా వేయించాం. దానికి అనుసంధానంగా రోడ్డు కూడా పెట్టడం జరిగింది. ఆ రోడ్డు కూడా ఈ డ్రైనేజీ హైట్ వల్ల జనాలు ఇబ్బంది పడటం, మళ్ళీ రెయిన్ సీజన్ ఇది రెండోసారి మూడోసారి రావడం, డ్రైనేజ్ చేసిన తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నారు. తర్వాత 1 ఇయర్ బ్యాక్ బాక్స్ టెండర్లు కూడా వేయించాను వార్డు మొత్తం, అది కూడా పెండింగ్గానే ఉంది. దయచేసి వచ్చే నెల నుంచి అన్నా స్టార్ట్ చేస్తే ఆ వార్డులో ఉన్న ప్రజలు మరి మీ పేరు చెప్పుకుంటారు, ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకుంటారు.
కౌన్సిలర్ గారు అనేక సంవత్సరాలుగా ఆ రోజు పూర్తిగా చెత్త అక్కడే ఉండి నెక్స్ట్ రోజు మార్నింగ్ క్లియరింగ్ స్టార్ట్ చేసేవాడు. ఈసారి శానిటేషన్ ముఖ్యంగా మేస్త్రులు కానీ, వర్కర్స్ కానీ, ఇన్స్పెక్టర్ కానీ, కమిషనర్ గారికి కానీ నేను చాలా ఫోన్లో రిసీవ్ చేసుకున్నాను దీని గురించి, మార్కెట్లో ప్రజల గురించి. ఎప్పుడు కని విని ఎరిగిన రీతిలో రోడ్లన్నీ శుభ్రంగా ఉన్నాయనేది అది. ముందుగా శానిటేషన్ డిపార్ట్మెంట్కి, అట్లాగే కమిషనర్ గారికి, కౌన్సిలర్స్ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ఏ రోజు కూడా పార్టీలు చూడలేదు. 33 వార్డులు చీరాల మున్సిపాలిటీలో అభివృద్ధి లక్ష్యంగా ఆయన అడుగులు వేస్తున్నారు. నేను కొత్తగా ఎన్నికైన తర్వాత అయితే ఉన్న వాళ్ళతో 33 వార్డుల మీద మనం ఒకేసారి దృష్టి పెట్టలేం కాబట్టి ఎక్కువగా అంటే ఇప్పుడు బలహీన వర్గాల కాలనీ అని 31వ వార్డు తీసుకెళ్తే రోసే కాలనీ సత్యానందం గారితో కలిసి తిరగటం జరిగింది. 33వ వార్డులో 1వ వీధి, 2వ వీధి, 3వ వీధి అవన్నీ నీళ్ళలో మునిగిపోయే ప్రాంతాలు, వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. అలాగే వాటితో
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.